వీళ్ళు ఇంత తొందరగా ఇంత ప్రసిద్ధి అవటానికి కారణం ఏంటంటే వాళ్ళ వర్క్మెన్షిప్ అనమాట. నాకు కూడా నచ్చింది, ఫైన్గా ఉంది వర్క్మెన్షిప్. అండ్ వీళ్ళు తక్కువ ధరల్లో ఉంచడానికి చాలా ప్రయత్నంతో ఏ వస్తువు అంటే డైమండ్స్ ఎక్కడ కొంటే, జెమ్ స్టోన్స్ ఎక్కడ కొంటే, అట్లా ఎక్కడ కొంటే వాళ్ళకి తక్కువకి వస్తుందో చూసుకుని జాగ్రత్తగా క్వాలిటీ ప్రోడక్ట్స్ అక్కడ తెచ్చుకుని మళ్ళీ చాలా మటుకు వాళ్ళ డిజైన్ స్టూడియోలోనే, so Neetu she a designer, so design చేసుకుని చక్కగా మంచి ధరలకి ఇవ్వాలి అని వాళ్ళు ఆ, చేస్తున్నారు. అందుకనే ఆ, అతి ఆ, తక్కువ సమయంలో వాళ్ళు మంచి పేరు తెచ్చుకోగలిగారు. అట్లానే ఇక్కడ హైదరాబాద్ వరకు రాగలిగారు విజయవాడలో స్టార్ట్ చేసుకుని. So young couple hard work చేస్తున్నారు అండ్ మంచి పేరు తెచ్చుకోవాలి అనే ప్రయత్నంతో, మంచి ప్రోడక్ట్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అనంత్ డైమండ్స్ని ఆ, ఏర్పాటు చేయటం జరిగింది ఇక్కడ హైదరాబాద్లో. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. అమ్మాయి పెళ్ళంటే చాలామంది తప్పనిసరిగా పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళ అమ్మాయిని అందంగా చూసుకోవాలి, ఆ రోజు పెళ్లి మంటపంలో వాళ్ళ అమ్మాయి వెలిగిపోవాలి అని అనుకుంటారు. మంచి మా చీరలతో పాటు మంచి నగలు కూడా పెట్టాలి ఆడపిల్లకి అనేది అది మన సాంప్రదాయం కూడా. సో నాణ్యమైన జ్యువెలరీ తీసుకుంటే పిల్లలకు కూడా ఫ్యూచర్లో కూడా బాగుంటుంది. వాళ్ళు ఎప్పుడు పెట్టుకోగలిగేటట్టు చేస్తుంటారు jewellery, so that life long వాళ్ళు పెట్టుకోగలరు. ఆ తర్వాత బాగుంటే వాళ్ళ పిల్లలకు కూడా పెట్టుకుంటారు. సో యాంటిక్స్ అవుతాయి, అప్పుడు ఇంకా ధరలు ఎక్కువగా పలుకుతాయి. So I'm wishing them a very very best. నేను కొద్దిగా క్లాసిక్ జ్యువెలరీనే ప్రిఫర్ చేస్తానండి. అంటే ఎక్కువ కాలం వేసుకునేటట్టు ఉండాలి. జస్ట్ ఏ రోజుకి ఆ రోజు ఫ్యాషన్ మారిపోయేటట్టే కాకుండా కొద్దిగా ఫైన్ వర్క్మెన్షిప్, మంచి క్వాలిటీ స్టోన్స్, మంచి క్వాలిటీ సెట్టింగ్, అట్లా జనరల్గా మోస్ట్లీ క్లాసిక్ స్టైల్స్ ప్రిఫర్ చేస్తాను. ఆ, బాగున్నాయి కొద్దిగా మంచిగా విష్ణు రూపాలు, లక్ష్మీ రూపాలతోటి అట్లా నెక్ గొలుసులు, పెద్ద గొలుసులు బ్రైడ్స్ వేసుకునేటట్టు, అట్లానే డైమండ్ జ్యువెలరీ కొద్దిగా పార్టీ వేర్కి అవి కూడా బాగున్నాయి. అంటే ఇప్పుడు ఈ కాలంలో అందరూ బాగా సంపాదిస్తున్నారు కాబట్టి అకేషన్స్కి తగ్గట్టుగా వేసుకుంటున్నారు. <laughs> సో నేను పార్టీలకు ఒక రకంగా, పెళ్ళిళ్ళకి ఒక రకంగా వేసుకుంటున్నారు కదా. సో అన్- అందరికీ అన్నీ అందుబాటులో ఉంటాయి. మీరు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా తీసుకోవచ్చు.